నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలం వరిగొండ రెవెన్యూ గ్రామ పంచాయతీ రావూరి వారి కండ్రిగ గ్రామం వద్ద ప్రవహిస్తున్న నెల్లూరు కృష్ణాపట్నం నీటిపారుదల కాలువ పోరంబోకు ప్రభుత్వ భూమి ఆక్రమణకు గురైందని, సదరు భూములను స్వాధీనం చేసుకుని పరిరక్షించాలని కోరుతూ ఉండ్రాళ్ళ శ్రీనివాసులు జిల్లా కలెక్టర్కి అర్జీ పెట్టిన విషయం తెలిసిందే. ఈ అర్జీపై నేడు నీటిపారుదల శాఖ అధికారులు, రెవెన్యూ అధికారులు కృష్ణాపట్నం నీటిపారుదల కాలువ పోరంబోకు ప్రభుత్వ భూమిని కొలతలు వేసేందుకు రాగా కొందరు గ్రామ రైతులు తమకు ముందస్తు సమాచారం ఇవ్వకుండా తమ భూముల వద్ద కొలతలు వేయవద్దని అధికారులను నిలువరించారు. వరిగొండ రెవెన్యూ పంచాయతీలో ఉన్న తమ భూములు ప్రస్తుతం నెల్లూరు రూరల్ మండలం కాకుపల్లి రెవెన్యూలోకి రీసర్వే సమయంలో మార్చారని పేర్కొన్నారు. రీసర్వేకు ముందు డైక్లట్ ప్రకారం రెండుసార్లు రెవెన్యూ అధికారులు సర్వే చేశారని, అప్పుడు వరిగొండ రెవెన్యూలో ఉన్న భూములు ప్రస్తుతం కాకుపల్లి పరిధిలోకి ఎలా వచ్చాయని ప్రశ్నించారు. అధికారులు చేసిన రీసర్వే అంతా తప్పుల తడకగా ఉందని, అందుకే డైక్లాట్ ప్రకారం సర్వే చేయాలని అధికారులను కోరినట్లు వెల్లడించారు.
మేము వరిగొండ గ్రామ రైతులు. ఇక్కడ మాకు పొలాలు ఉన్నాయి. ఈ పొలాలు సర్వే చేయడానికి ముందస్తు సమాచారం లేకుండా వచ్చి ఈరోజు సర్వే చేయాలని చెప్పి వచ్చారు. ఈ సర్వే ఇంతకుముందు ఒకసారి చేసి ఇవన్నీ తప్పులు చూపించున్నారు. అంతకుముందు మేము సమగ్ర సర్వే చేయించుకొని ఉన్నాము. అందరికీ సరిహద్దులన్నీ సరిపోయి ఉన్నాయి. ఇప్పుడు తీసుకొని వచ్చి పొలాల్లోకి తీసుకొని వచ్చి చూపిస్తున్నారు. గ్రామ సరిహద్దులు కూడా మార్చి మార్చి చూపిస్తున్నారు. మేము ఇవన్నీ ఇటు లేదు, ఇంతకుముందు ప్రకారము అందరికీ సమానంగా ఉన్నాయి. ఇప్పుడు ఇప్పుడు తప్పులు ఎట్టొచ్చినాయని చెప్పి మేము అబ్జెక్షన్ చేసి మేము తహసీల్దార్ ఆఫీసులో కూడా అర్జీలు ఇచ్చాము. మాకు సమగ్ర సర్వే జరిపించాలి అని చెప్పి అన్ని పెద్ద అధికారులని సమక్షంలో మాకు అన్ని మా పొలాలు మాకు సరిహద్దులు ఏర్పరిచి తప్పులు లేకుండా చేయాలని కోరుకుంటున్నాము.